పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి డెబ్బై ఎనిమిది మధ్య అది హైదరాబాద్కు ఒక స్వర్ణయుగం. అప్పుడే నేను ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే రోజులవి. ఆ రోజుల్లో మాకు దక్కిన ఒక అదృష్టం ఆ డబుల్ డెక్కర్ బస్సులను చూడటం, వాటిలో ప్రయాణించడం. మా కాలేజ్ హనుమాన్ టెక్డీ దగ్గర, అంటే ఇప్పటి సుల్తాన్ బజార్ కోటి ప్రాంతం. మీకు తెలుసా, అప్పట్లో కోటిని రెసిడెన్సీ అని పిలిచేవారు. ఆ రెసిడెన్సీ మీదుగా ఆ డబుల్ డెక్కర్ బస్సుల పైన ఆ టాప్ డెక్ లో కూర్చొని ఆ గాలిని ఆస్వాదిస్తూ కింద సుల్తాన్ బజార్ రద్దీని చూస్తూ వెళ్ళడం, అబ్బా ఆ రోజులే వేరు. ఆ వీధులన్నీ హెరిటేజ్ కార్లతో నిండిపోయేవి. Austin, Hindustan, land master, అంబాసిడర్, ఆ స్టాండర్డ్ టెన్, మోరీస్, హెరాల్డ్ కార్ల హుందాయే వేరు. ఇక ఫటాఫటీ ఆటోలను ఎలా మర్చిపోగలం? చెవుర్లు గింగిర్లు అనే శబ్దం. అయినా సరే ఆ ప్రయాణంలో ఒక జీవం ఉండేది. నాకు ఇప్పటికీ గుర్తుంది, మా regular taxi number A P T eight zero eight four. ఆ డ్రైవర్ పేరు మహమ్మద్ ఉస్మాన్. అతను కూడా ఆనాటి వారసత్వంలో ఒక భాగమే. ఈ రోజు హైదరాబాద్ చాలా మారిపోయి ఉండవచ్చు, కానీ ఆ రెసిడెన్సీ వీధులు, ఆ డబుల్ డెక్కర్ ప్రయాణాలు, ఆ ఫట్ఫటీ ఆటోల శబ్దం అన్నీ ఎప్పటికీ మాతో పాటే ప్రయాణిస్తూ ఉంటాయి. మీ గాది సాయికృష్ణ.